మరి అంత సీనియర్ నాయకుడు, ఒక కమిట్మెంట్ ఉన్న లీడర్ అని చెప్పి ప్రజలు అనుకునే సందర్భంలో ఆయన ఇష్టం వచ్చినట్లు ఏది పడితే అది అక్కడ మాట్లాడడం జరిగింది. అంటే నిజాలు ప్రజలకు చేరాలి. ఎవరైనా సరే ఏం చెప్తుంది, అది నిజం ఎంత ఉంది, అందులో అబద్ధం ఎంత ఉందని నేను చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్కు నేను ఇక్కడికి రావడం జరిగింది. బీసీల రిజర్వేషన్ గురించి ఆయన మాట్లాడారు. అసలు వాళ్ళకు బీసీల రిజర్వేషన్ గురించి మాట్లాడడానికి నైతిక హక్కు లేనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే గతంలో 33% రిజర్వేషన్ ఉన్నదాన్ని 23% పెట్టి దాన్ని 18% ఇంప్లిమెంట్ చేసి బీసీలకు కనీసం లోకల్ బాడీస్లో కూడా రాజ్యాధికారం లేకుండా చేసినటువంటి ఘనత అయినది. మరి ఈరోజు ఒక చిత్తశుద్ధి గల నాయకుడు ఇచ్చిన మాటకు కట్టుబడి అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీ మెడలోంచడానికి ఢిల్లీలోకి వెళ్ళి అక్కడ ఒక ధర్నా చేసి చిత్తశుద్ధిని ప్రదర్శించినటువంటి నాయకుడు శ్రీ Revanth Reddy గారు. మరి ఇట్లాంటి సందర్భంలో ఆయన వచ్చేసి అక్కడ రిజర్వేషన్ల గురించి డ్రామా ఆడుతున్నాడు అని అంటున్నాడు. మీకు అసలు మాట్లాడే నైతిక హక్కు లేదు, కానీ బీసీలను రెచ్చగొట్టాలి, బీసీల కోసం చేస్తున్నానని ఒకవైపు కవిత గారు, మరి వాళ్ళ Harish Rao గారు అన్ని పిచ్చి ప్రలాపనలు వాడుతున్నారు. వాళ్ళలో ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళకు ఉన్నటువంటి శాంటిటీ వెళ్ళిపోయింది ఈరోజు. కాబట్టి దాన్ని ఎట్లైనా మళ్ళీ తీసుకోవాలి, ఏదన్నా చేసి ప్రతి చిన్నది పెద్దగా చేసి వాళ్ళు ప్రజల్లోకి రావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు, నిందలేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ఎంత తప్పు మాట్లాడిందంటే Harish Rao గారు 5,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్నాడు. చిత్తశుద్ధి ఉండాలి మాట్లాడేటప్పుడు, ప్రజలు వింటున్నారు, చూస్తున్నారు. నువ్వేం మాట్లాడుతున్నావు Harish Rao గారు? 5,000 ఉద్యోగాలు ఇవ్వలేదు. 9.5 సంవత్సరాల్లో మీరు నిరుద్యోగుల ఉసురు తీసిండ్రు. ఎక్కడ చదువుకునే పిల్లలని ధర్నాలు చేస్తే వాళ్ళను ఎంటబడి ఎక్కడ ఉద్యోగాలు ఉంటే అక్కడ వేసి, మొన్ననే ఒక అమ్మాయి కూడా సూసైడ్ చేసుకుంది. ఎన్ని మీకు అసలు ఆ ఉద్యోగాల గురించి మాట్లాడే అర్హత అంతకంటే లేదు. ఎందుకంటే వచ్చిన సంవత్సరం 3 నెలలు 4 నెలల లోపట్నే 6 నెలలు ఎలక్షన్ పీరియడ్ వదిలేసినట్లయితే 9 నెలలలో దాదాపు 60,000 పైచిలుకు గవర్నమెంట్ ఉద్యోగాలను ఇచ్చింది ఈ Revanth Reddy గారి ప్రభుత్వం. మరి 5,000 ఉద్యోగాలు ఇవ్వలేదన్నావు. అబద్ధం మాట్లాడినందుకు బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి. ప్రజల్లోకి పోతే ఏది పడితే అది తప్పట్లు కొడుతున్నారు కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే మీలాంటి వారికి అస్సలు ఇంకంతకంటే బాగుండదు. బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి. Revanth Reddy గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నమాట వాస్తవం. ఆ దిశలోనే వచ్చిన 9 నెలల్లో, ఈ 9 నెలల ఎలక్షన్స్ అయిపోయిన పీరియడ్, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన అప్పటి నుండి తీసుకున్నట్లయితే దాదాపు 60,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చింది. అంతేకాకుండా ఇచ్చిన మాట కట్టుబడి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ మిగిలిన 3.5 సంవత్సరాల్లో పూర్తిగా ఉద్యోగాలు నింపడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మీరు కడతాల్లో ఏదైతే చెప్పిండ్రో బోయినగుట్ట తండాలో 5,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదన్నారు కాబట్టి ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేనివి చాలా చెప్పుకుంటూ వచ్చారు. వాగ్దానాలు అవి ఇవ్వలేదు, ఇవి ఇవ్వలేదు. ఆయన చెప్పినవి ఏంటంటే బతుకమ్మ చీరలు ఇవ్వలేదని చెప్పాడు, రంజాన్ కానుక ఇవ్వలేదని చెప్పాడు. ఈ రకంగా మీరు మీ స్థాయిని తగ్గించుకొని ఈ చిన్న చిన్న విషయాలు ఇవ్వలేదని చెప్పి ప్రజలు చెప్పే బదులు అవి ఎందుకు ఇవ్వలేదో చెప్పాలి ఒకసారి. ఇవన్నీ ఎందుకు ఫుల్ఫిల్ చేయలేకపోతా ఉన్నారనేది చెప్పాలి. మీరు చేసిన ఘనకార్యాలు, సర్పంచ్ల బిల్లులు ఎగ్గొట్టిపోయినారు, కాంట్రాక్టర్ల బిల్లులు ఎగ్గొట్టిపోయినారు, ఒక్కటా రెండా ల్యాండ్ అక్విజిషన్ చేసి బిల్లులు ఎగ్గొట్టిపోయినారు. ఎవరికి బిల్లులు ఇవ్వలే, మీరు పెండింగ్ చేస్తూ పోయినారు. అవన్నీ కూడా ఒకటనుకోటి ఒకటనుకోటి నింపుకుంటూ వస్తూ ఉన్నాం. ఉద్యోగస్తులకు తీసుకున్నట్లయితే మీరు కనీసం పరీక్షలు నిర్వహించలేకపోయినారు, ఉద్యోగాలు ఇవ్వలేకపోయినారు. ఏ రకంగా తీసుకున్నా కూడా మీరు చేసినటువంటి నిర్వాకాలను సెట్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈరోజు సమయం పడుతుంది. మరి ఇన్ని ఇవ్వలేవని చెప్పినప్పుడు ఇచ్చిన విషయాలను కూడా చెప్పింటే బాగుండేది. చెప్పనివి ఎన్నో ఇచ్చినాం. ఈరోజు మహిళా సాధికారత కోసం బస్సులు ఇవ్వటం, మహిళా సంఘాలకు బస్సులు ఇవ్వటము, పెట్రోల్ పంపులు ఇవ్వటము, సోలార్ యూనిట్స్ ఇవ్వటము, వాళ్ళు ఏది చేసుకుంటా అంటే ఆ రకంగా వాళ్ళకు సహాయం చేసి ముందుకు తీసుకెళ్తున్న సందర్భం ఇది. సన్న బియ్యం ఇవ్వడం జరిగింది, మొన్ననే స్టార్ట్ చేయడం జరిగింది. ఇవే కాకుండా ఇచ్చిన వాగ్దానాలు ఎన్నో ఇచ్చినాం, అన్నీ కూడా ఫ్రీ బస్ కానీ సిలిండర్ కానీ ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చెప్తే బాగుండదు. మీరు ఒక చీర ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళ గవర్నమెంట్ నిందించారు, హాస్పిటల్లో కిట్ ఇవ్వలేదని చెప్పి నిందిస్తున్నారు. ప్రతి నెలకు 200 యూనిట్ల కరెంటు బిల్లు మాఫీ చేస్తున్నామంటే ప్రతి నెల 1500 ఇస్తున్నట్టే లెక్క, సంవత్సరానికి 18,000 ఇస్తున్నట్టే లెక్క. మరి దాని గురించి మీరు మాట్లాడాలి కదా Harish Rao గారు. సంవత్సరానికి 18,000 ఇస్తున్నామంటే ఎన్ని చీరలన్నా కొనుక్కోవచ్చు, మీరు ఇంకేమైనా చేయొచ్చు. మరి ఇచ్చినవి చెప్పకుండా ఇవ్వలేదని చెప్పేసి బ్లేమ్ చేస్తూ వస్తూ ఉన్నారు. మీలాంటి పెద్ద నాయకులు తగురీతిగా మాట్లాడితేనే గౌరవం ఉంటుంది, కానీ రాను రాను ప్రజల్లో పలచబడిపోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంతేకాకుండా ప్రజాస్వామ్యం లేదని చెప్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నారు, చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు అన్నారు. దయచేసి ఒకసారి మీరు గతంలోకి వెళ్ళాలి. మీ 9.5 సంవత్సరాల పాలనలో కనీసం ప్రజాస్వామ్యం కాదు, ఇందిరా పార్కులో ఉండేటువంటి ధర్నా చౌక్ను ఎత్తేసినటువంటి దౌర్భాగ్యం ఆ రోజు. ఎవరు కూడా ధర్నాలు చేయడానికి లేదు, ఊర్లలో అరెస్టులు చేయడం, కోదండరాం గారిని సగం రాత్రి వెళ్ళేసి తలుపులు పగలగొట్టినారు, విలేకరులను నానా బీభత్సం చేసినారు, ఎట్లా పట్టుకుపోయి ఎక్కడ థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించారు. మీరు ప్రజాస్వామ్యం గురించి నీతులు మాట్లాడితే ఎట్లా అండి? కొంచెమైనా ఆలోచన ఉండాలి. ఈ రాష్ట్రంలో ఇప్పుడు నిజంగా ప్రజాస్వామ్యం పడరవెళ్తుంది. ఎందుకంటే అసెంబ్లీలో మిమ్మల్ని ఎంత మాట్లాడినా ఏమి చేయకుండా ఏమి అనకుండా మీరు చెప్పేదంతా వినుకుంటూ మీకు సమాధానం చెప్పుకుంటూ అసెంబ్లీ నడుస్తుంది. గతంలో ఇట్లా నడిచిందా అండి? ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాల్సి వస్తే Revanth Reddy గారు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛనిస్తూ అసలు గవర్నమెంట్ అంటే ఇలా పనిచేయాలని అంటున్నారు మేధావులందరూ కూడా. అందరూ ఎవరి నిర్ణయాలు వాళ్ళు చేస్తున్నారు. మీరు ప్రజాస్వామ్యంగా విధంగా పనిచేశారా? మీరు నిర్ణయాలు ఎక్కడ చేసేవారు? ఏకపక్ష నిర్ణయాలు, కుటుంబ పాలన చెప్పుకుంటూ పోతే చాంతాడంటుంటుంది మీ వ్యవహారం. కాబట్టే మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడానికి అర్హులు కారు. ఎందుకంటే మీరున్నప్పుడు మీరు చదువుకున్న వారే, మీరు డిప్లొమా చేసినారు, తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన మాకంటే 4 సంవత్సరాలు చిన్నవారు అయినా కూడా మీరు ఎక్కడ చదువుకున్నటువంటి విఘ్నతను చూపలే, ఎక్కడ అప్రజాస్వామికంగా నడుస్తున్న వ్యవస్థను మార్పులు తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేయలే మీరు.
వారు ఏది చెప్తే, పెద్దవారు ఏది చెప్తే దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి బాధ్యతను తీసుకొని రాష్ట్రంలో ఒక అరాచక పాలన నడిచింది 9.5 సంవత్సరాలు. కాబట్టే ప్రజలు వెక్సై ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి తెచ్చుకున్నారు. దాంతో మీరు తట్టుకోలేక ప్రతి చిన్నదానికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మాటి మాటికి చెప్తా ఉన్నారు, మాటి మాటికి నిందలేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు లేదండి. అంతేకాకుండా మీరు ఇవాళ ఏదైతే వచ్చి కల్వకుర్తికి వచ్చి నిందలేసిండ్రో, జాబులు ఇవ్వలేదని, పరిపాలన సవ్యంగా లేదని, ప్రజాస్వామ్యం కరెక్ట్గా లేదని చెప్పారో అవన్నీ కూడా పూసగుచ్చినట్లు ప్రతి ఒక్కటి మీ గవర్నమెంట్లో 9.5 సంవత్సరాల్లో నిరుద్యోగులకు ఏ విధంగా చేసింది. అంతెందుకండి, ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా 61 సంవత్సరాలు చేయమని అడగలేదండి. మీరు చేశారు 61 సంవత్సరాలు. ఎందుకంటే అదే ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద బండై కూర్చుంది. ఒక్కొక్క ఉద్యోగి ఎవరైతే 61 సంవత్సరాలు నిండు రిటైర్ అవుతుంటే 50 లక్షలు 60 లక్షలు ఇవ్వాల్సినటువంటి భారం ప్రభుత్వం మీద పడుతూ ఉంది. ఇవన్నీ చేసినాయి మీ పాపాలు కావా? వచ్చిన ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత 9 నెలలు సవ్యంగా కాలే, ఇన్ని నిందలేస్తున్నారు. మరి పోయిన చేసినా చెప్తా ఉన్నారా అంటే చేసినా చెప్పట్లేదు. చీర ఇవ్వలేదు, సారబెట్టలేదు, హాస్పిటల్లో కిట్ ఇవ్వలేదు. ఏంటంటే మీ స్థాయికి తగినటువంటి మాటలు మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి Harish Rao గారిని చెప్తున్నా. మరొకసారి మీరు ఏదైతే బోయినగుట్ట తండాలో మీరు ఇచ్చిన 5,000 ఉద్యోగాలు ఇవ్వలేరన్నారో దాన్ని తప్పకుండా సవరించుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సవరించుకున్నట్లయితే మీరు ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ప్రూవ్ చేయకపోతే ఏం చేస్తారో కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. అంతేకాకుండా ఇంకా మిగిలిన 3.5 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పకుండా ఇచ్చిన హామీలు కూడా తప్పకుండా నెరవేరుస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, మీలాంటి పెద్దలు కూడా ఉద్యమంలో ఉన్నవాళ్ళు ఏ ఎండకు ఆ గొడుగు పట్టుకుంటూ ప్రజల్లో మంచి చెప్పాల్సిన మీరు చేసిన తప్పులన్నీ మీరు ఏమీ చేయనట్టు బీసీ రిజర్వేషన్ల గురించి, నిరుద్యోగుల గురించి, ఉద్యోగాల గురించి, గవర్నమెంట్ ఫంక్షనింగ్ గురించి మాట్లాడడం భావ్యంగా లేదని చెప్పేసి సందర్భంగా.